ఆహార భద్రత రేషన్ కార్డుల ఈ కార్యక్రమానికి విచ్చేసిన శ్రీరామగిరి లబ్ధిదారులు, అట్లనే ఇందిరమ్మ లబ్ధిదారులు అందరికీ, గ్రామ ప్రజలందరికీ, నాతోటి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మేము పేదవారికి అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇవ్వాలని, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని అదే ఉద్దేశంతో ఆ రోజు ఏ మాట ఇచ్చినామో ఈ ప్రజా ప్రభుత్వం అదే విధంగా ముందుకు సాగుతూ అందరికీ ప్రతి ఒక్కరికి అర్హులైన వారికి రేషన్ కార్డుల ప్రక్రియ మునుముందు ఇట్లనే కొనసాగుతుంది. అదేవిధంగా ఇండ్లు కానీ పేదవారికే ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ఈ కార్యక్రమం విడతల వైజ్గా కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి ఎవ్వరు మీరు రాలేదన్న ఉద్దేశంతో ఆలోచన లేకుండా ప్రతి ఒక్కరు కూడా మాకు ఎవరైతే రేషన్ కార్డు లేకుండా ఏది లేకుండా మాకు సమాచారం ఇస్తే సంబంధిత అధికారులతోటి మేము చేపించే కార్యక్రమం చేస్తాం. కాబట్టి మీరు మా ప్రభుత్వాన్ని మమ్మలను ఆదరించండి. పార్టీలకు అతీతంగా మేము పనిచేసుకుంటూ పోతున్నాం కాబట్టి మమ్మలను ఆదరించండి. అదే మా ఒక ఉద్దేశం, మా యొక్క సందేశం. కాబట్టి నేను మండల అధ్యక్షునిగా మొత్తం మండలంలోనే ప్రతి గ్రామంలో పాల్గొని ఈ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని మా కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు మాకు టీపీసీసీ ఆదేశాల మేరకు ఇక్కడ శాసనసభ్యులు మురళీ నాయక్ గారు, ఎంపీ బలరాం నాయక్ గారు, భరత్చంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకే నేను
నూతన ఆహార భద్రత కార్డుల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. గ్రామ పంచాయత్ సెక్రటరీ మరియు రేషన్ డీలర్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరి ఆధ్వర్యంలో ఇలా ప్రజలందరికీ కూడా ఆహార భద్రత కార్డులు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మేము తెలియజేసుకున్నది ఏంటంటే, ఈ 10 సంవత్సరాలల్లా ఒక్క రేషన్ కార్డు కూడా కొత్త రేషన్ కార్డు 10 సంవత్సరాలలో పెళ్ళైనటువంటి వాళ్ళు దాదాపు 100 కుటుంబాలు పైన ఉన్నారు. అయినా కూడా ఒక్కరు కూడా ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే గత ప్రభుత్వం. ఇలా ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినాక దాదాపు 130 రేషన్ కార్డులు, దాదాపు ఒక 100 మందికి నూతన పిల్లలైనాక వాళ్ళను యాడ్ చేసుకునే పరిస్థితి కూడా లేదు గత ప్రభుత్వంలో. ఇలా యాడ్ చేసుకుని వాళ్ళకు కూడా ఇలా నూతన రేషన్ కార్డు ప్రక్రియను
గ్రామంలో ఉన్న ప్రజలందరికీ, మండల అధ్యక్షుడు గారికి, కార్యదర్శి గారికి, మా తోటి మాజీ వార్డు మెంబర్లకి, అందరి నా తోటి అందరూ ఉన్న వాళ్ళందరికీ నా ఉదయపూర్వక వందనాలు. రేవంత్ రెడ్డి గారు ఈ ఆహార రేషన్ కార్డులు అని చాలా మంది ఇప్పుడు 10 సంవత్సరాల నుండి మస్తు ఇబ్బంది పడుతున్నారు. రేవంత్ గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు మా ఊరికి 130 రేషన్ కార్డులు వచ్చినాయి. బాగా చాలా సంతోషకరంగా ఉన్నది. ఇంకా చాలా మంది ఉన్నారు, వారికి కూడా ఇప్పించే బాధ్యత మాది. ఇందిరమ్మ ఇల్లు కూడా 36 ఇండ్లు వచ్చాయి. ఇంకా సెకండ్ విడతలో ఇంకా కొన్ని లేని వాళ్ళకి ఇచ్చే బాధ్యత కూడా తీసుకుంటామని, మా ప్రభుత్వంలో ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని విధాలా సహాయపడతాం.
శ్రీరామగిరి గ్రామానికి నూతనంగా ఆహార భద్రత కార్డ్స్ పంపిణీ కోసం వచ్చిన మన స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, అదేవిధంగా మన శ్రీరామగిరి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మన ప్రభుత్వం గత ప్రభుత్వానికంటే ఇప్పుడు ఈ రోజుల మన ప్రభుత్వం చేస్తున్న పనులన్నీ అవి చిన్నబన్నవి కావు. ఎందుకంటే ఇల్లు కానీ, రేషన్ కార్డ్స్ కానీ, సన్న బియ్యం కానీ, అదే ఉచిత బస్సు ప్రయాణం కానీ, కరెంటు బిల్లులు కానీ, గ్యాస్ కానీ, ఇవన్నీ మరీ మరీ దీన్ని పదవి తీసుకొని రేవంత్ రెడ్డి గారు కొట్లాడి దీన్ని మనకు ప్రజలలో చేరేటట్టుగా ప్రతి ప్రతి కార్యక్రమాన్ని చేస్తున్నారు. దీనికి మనం అందరం రుణపడి ఉన్నాం. మళ్ళీ ఇదే స్థానంలో కానీ ఇప్పుడు స్థానిక ఎలక్షన్లలో కూడా వచ్చే ఎలక్షన్లో మనం సర్పంచ్ కానీ, వేరే ఎంపీటీసీ కానీ, ఇది సింగిల్ విండో చైర్మన్ కానీ అందరినీ మనం గెలిపించుకోవాలని మరి మరి నా యొక్క హృదయపూర్వక నమస్కారం.